మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, చివరి పరీక్షలో, చివరి పోరాటంలో దావీదు గెలిచినట్టుగా మేము కూడా గెలవాలయ్యా, గెలవాలయ్యా. అంత గొప్ప మోషేనే ఓడిపోయాడే, శిష్యునిగా ఏర్పరచుకున్న యూదానే ఓడిపోయాడే. నాయనా, మేము ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి, ఇంకెంత భక్తిగా ఉండాలి, ఇంకెంత పరిశుద్ధంగా, ఇంకెంత ఆత్మీయంగా ఉండాలి. అట్టి కృప దయచేయి నాయన. తెలిసి తెలిసి చేస్తున్న తప్పులన్నిటిపైన విజయం దయచేయి. ఈ లోకయాత్ర ముగించే రోజు వచ్చినప్పుడు అయ్యా ప్రశాంతంగా, పరిశుద్ధంగా ఈ లోక ప్రయాణం ముగించే కృప నాకు మాకు దయచేయమని, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నన్ను మమ్ములను క్షమించి నీ సాక్షిగా జీవించే ధన్యతనివ్వమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.